ఛానల్. ఈరోజు వీడియోలో టూ కట్ saree చూపిస్తున్నానండి. రెండు ముక్కల చీరలు. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో చూస్తున్న వారందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ పెట్టండి. మన ఛానల్లో గివ్ అవే కూడా నడుస్తుంది. ఇది వచ్చేసి మంచి బ్రాసో saree అండి. గ్లాసీ బ్రాసో saree ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. టూ కట్ sarees అండి. ఈ వీడియోలో మొత్తం కూడా రెండు ముక్కల చీరలు, టూ కట్ sarees. అండ్ ఇది వచ్చేసి saree మొత్తం ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంది saree అయితే, ఎక్స్ట్రాడినరీ పీసెస్, ఎవరు మిస్ అవ్వకండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఎవరైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. saree కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ 349 రూపీస్. లేట్ చేయకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఇంత మంచి స్టాక్ అయితే ఎవ్వరు మిస్ అవ్వకండి. చూడండి, ఓన్లీ 349 రూపీస్ అండి. వచ్చేసి డోలా silk sarees అండి. అండ్ మనకు ఈ విధంగా రెండు ముక్కలుగా ఉంటుంది saree వచ్చేసి. బార్డర్ అంతా సీక్వెల్ వస్తుందండి. Green colour combination, dark green కలర్లో ఉంది. సీక్వెల్ బార్డర్ వస్తుంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ 299 రూపీస్ అండి. కుట్ అనేది ఫ్రిల్స్లోకే వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ లేదండి, ఇందులో బ్లౌజ్ రాలేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం అటు ఇటుగా ఉంటే బ్లౌజ్ చూసి ఇస్తాను. ఓకే అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. జస్ట్ 299 రూపీస్. ప్లెయిన్ saree అండి. Two cut saree without blouse వస్తుంది మనకు. రెండు ముక్కలు చీర కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 235 రూపీస్ అండి. ఇది మనకు ఆర్గంజా బ్రాసో టైప్ ఉంటుంది. saree మొత్తం షిమ్మర్ వస్తుందండి. డ్రెస్సెస్ పర్పస్కి అయితే యూజ్ అవుతుంది. కుట్ట అనేది మీకు ఇది ఫ్రిల్స్లోకి రాదు, ఎక్కడ పడితే అక్కడ వస్తుందండి శారీకి అయితే. ఇది వచ్చేసి మీకు 5 మీటర్లు ఉంటుంది. ఎవరికైనా కావాలి డ్రెస్సెస్ పర్పస్, లాంగ్ ఫ్రాక్స్ అలా కావాలి అనుకుంటే తీసేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 199 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి డోలా silk ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకు బ్లౌజు, పళ్ళు వచ్చేసి రన్నింగ్ పళ్ళు వచ్చిందండి. కుట్ట అనేది మీకు ఫ్రిల్స్లోకే వచ్చేస్తుంది 100%గా. బ్లౌజ్ అవైలబుల్గా ఉంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. 299 రూపీస్ అండి. ఇది జార్జెట్ saree అండి. సూపర్గా ఉంది saree అయితే, ఎక్సలెంట్గా ఉంది. అన్నీ క్లియరెన్స్ సేల్ అండి. 1 1 పీసెసే ఉన్నాయి. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ అయితే రాలేదు, పళ్ళు అయితే ఉంది. బ్లౌజ్ లేదండి. డైలీ వేర్ పర్పస్కు చాలా బాగుంటుంది. ఎంత బాగుందో చూడండి. మెటీరియల్ అయితే చాలా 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 బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు 199 రూపీస్ అండి.
నెక్స్ట్ ఆర్గంజా అండి. ఇవైతే మనం 399కు సేల్ చేసిన sarees. సో వన్ పీస్ మాత్రమే ఉంది, blue colour combination. And border వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్లౌజ్ అవైలబుల్గా ఉంది. అండ్ పళ్ళు కూడా అవైలబుల్గా ఉందండి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 349 రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ అండి, మనకు బ్లూ కలర్ కాంబినేషన్తో అండ్ pochampally బార్డర్ వచ్చింది, డబుల్ బార్డర్ వచ్చిందండి. గ్రీన్, బ్లూ అండ్ జాజ్ కలర్లో ఉంది, కంచి బార్డర్ వచ్చింది మనకు, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, పళ్ళు కూడా అవైలబుల్గా ఉంది. పళ్ళు లేదండి, ఓన్లీ బ్లౌజ్ మాత్రం ఉంది. లాంగ్ ఫ్రాక్ లెహంగా అలా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, సారీ అయినా కట్టుకోవచ్చు. కుట్ట అనేది మీకు ఫ్రీజ్లోకే వచ్చేస్తుంది. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 299 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. ఇది మనకు మంచి డోలా silk ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. అండ్ ఇందులో వచ్చేసి బ్లౌజు పళ్ళు ఉందండి, బ్లౌజ్ లేదు. Green with maroon colour combination. Saree అయితే చాలా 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 బాగుంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. ఇది ఫుల్ సారీనా? ఇది ఫుల్ saree అండి, ముక్కల చీర కాదు, ఫుల్ saree. బ్లౌజ్ లేదనుకుంటున్నానండి, చూస్తాను, ఉంటే కనుక ఖచ్చితంగా పంపిస్తాను. బట్ సారీలో అయితే లేదు, ముక్కల చీర కాకుండా ఇది ఫుల్ saree. దీని కాస్ట్ వచ్చేసి మీకు 350 రూపీస్ అండి. నెక్స్ట్ బ్రాసో saree అండి. మనకు ఈ విధంగా బార్డర్ వస్తుంది, చాలా బాగుంది saree అయితే. షిఫాన్ బ్రాసో ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇందులో కూడా మీకు వితౌట్ బ్లౌజ్ అండి, పళ్ళు అయితే ఉంది, వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ లేదు. కావాలనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. saree కాస్ట్ వచ్చేసి మీకు 299 రూపీస్ అండి. అన్ని టూ కట్ సారీసేనండి. ఇందాక చూసిన గ్రీన్ saree మాత్రం అది ఫుల్ saree. సో ఇందులో కలిసినట్టుగా ఉంది. ఇదైతే ఎంత బాగుందో చూడండి, మంచి డోలా silk ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఇందులో పళ్ళు కూడా అవైలబుల్గా ఉంది. ఇది పళ్ళు. అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ వచ్చింది. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. ఈ saree కాస్ట్ వచ్చేసి మీకు 299 రూపీస్ అండి. Pink with blue colour combination, extraordinary piece. Half saree stitching చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అండ్ మనకు కంచి బార్డర్ వస్తుంది.
వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి. saree అయితే చాలా బాగుంటుంది. saree కట్టుకోవచ్చు. మీ దగ్గర రన్నింగ్ బ్లౌజ్ ఏదైనా డిజైన్ వేర్ బ్లౌజ్ ఉన్నా వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నా వేసుకోవచ్చు. saree వచ్చేసి మీకు 6 మీటర్ ఉంటుందండి. 5.5 6 మీటర్లు ఖచ్చితంగా ఉంటుంది. కుట్ట అనేది ప్రిల్స్లోకి వచ్చేస్తుంది. 299 రూపీస్ అండి. లేట్ చేయకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. బ్యూటిఫుల్ sarees అండి ఇవి. మనకు బయట వచ్చేసి ఫుల్ శారీలో అయితే 600 నడుస్తుంది. సగం రేట్కే వచ్చేస్తున్నాయి కాబట్టి వెంట వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. డోలా silk ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. ఇందులో కూడా వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి. పళ్ళు కూడా సపరేట్గా ఏం లేదు. మంచి ash with blue colour combination, కడ్డీ బార్డర్ వస్తుంది. saree కాస్ట్ వచ్చేసి మీకు 250 రూపీస్ అండి. ఎక్స్ట్రాడినరీ పీసెస్, ఎవ్వరు మిస్ అవ్వకండి. చాలా బాగుంది. సో మనకు బ్లౌజ్ అయితే మనకు రెడ్ ఇచ్చారు. సో శారీలో వచ్చిన బ్లౌజే ఇస్తామండి, మళ్ళీ ఇది మ్యాచ్ కాలేదని అనకండి. అండ్ పళ్ళు కూడా అవైలబుల్గా ఉంది. చాలా బాగుంది. saree కట్టుకోవచ్చు మీరు. డ్రెస్సెస్, లాంగ్ ఫ్రాక్ అలా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. లంగా ఓని కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్గా ఉంది. saree కాస్ట్ వచ్చేసి మీకు 299 రూపీస్ అండి. ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పట్టు బ్రాసో అండి. చాలా మంది చాలా అడుగుతున్నారు. సో ఇది వచ్చేసి మీకు కలర్ కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఇది కొంచెం లైట్ కలర్లో ఉంది, ఇది కొంచెం డార్క్ కలర్లో ఉంది. కొంచెం దగ్గర నుంచి పట్టి చూస్తే తెలుస్తుంది. సో ఇద్దరు పిల్లలు ఉంటే కనుక ఇద్దరికి సేమ్ కావాలి అనుకుంటే ఈజీగా ఇలా ఫ్రాక్స్ డిజైన్ చేయొచ్చు. ఇది ఒకరికి అవుతుంది, ఈ పీస్ ఒకరికి అవుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు 199 రూపీస్ అండి. అండ్ ఇది వచ్చేసి జార్జెట్ saree అండి. జార్జెట్ బ్రాసో చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ పింక్ కలర్ saree, పళ్ళు వచ్చేసి మనకు ఈ విధంగా రన్నింగ్ పళ్ళు వచ్చిందండి. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. దీని కాస్ట్ కూడా మీకు ఓన్లీ 249 రూపీస్ అండి. ఇది కూడా మనకు జార్జెట్ బ్రాసో అండి. saree మొత్తం కూడా చాలా బాగుంది. మంచి బార్డర్ వచ్చింది. బార్డర్లో వచ్చేసి మనకు చెమ్కీ వస్తుందండి పీకాక్ డిజైన్తో. Maroon colour saree and without blouse వచ్చింది. వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి. ఎవరికైనా కావాలి అంటే నా దగ్గర బ్లూ కలర్ సేమ్ మ్యాచింగ్ అయితే లేవండి. సో ఏదైనా బ్లూ కలర్ ఉంటే పంపిస్తాను. బ్లూ ఉన్నా ఎల్లో ఉన్నా పంపిస్తాను. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. చాలా అంటే చాలా బాగుందండి. 249 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు షిఫాన్ బ్రాసో అండి. బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా చెమ్కీ వస్తుంది. ఇది పోదండి అసలుకు, చెమ్కీ పోయే చెమ్కీ కాదు, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు పళ్ళు వితౌట్ బ్లౌజ్ అండి. సో బ్లౌజెస్ అయితే లేవు, కొన్నిటికి ఉన్నాయి కొన్నిటికి లేవు. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా మీకు జస్ట్ 249 రూపీస్కి వచ్చేస్తుంది. లేట్ చేయకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. Okay friends, like and share, subscribe to our channel. Thank you friends.